మనం సంపన్నులు అవ్వాలి కదా, సంపన్నుల మెడిటేషన్ చేయాలి అంటే మనీ మెడిటేషన్ చేయాలి. మీరు రాసుకోండి. బ్రహ్మ ముహూర్తం టైంలో మార్నింగ్ 3:45 నుంచి 5:50, 5:30 దాకా, మార్నింగ్ 3:45 నుండి మార్నింగ్ 5:30 వరకు. ఈ టైంలో 5:30కి లేవకూడదు. 5కి లేసి అరగంట మెడిటేషన్ చేయొచ్చు. 3:45 నుంచి 5:30 లోపు చేయాలి. 4కి లేచినా, 4:30కి లేచినా, 5కి లేచినా కనీసం అరగంట ఏం చేయాలి? మనీ మెడిటేషన్ చేయాలి. రాసుకోండి, కేవలం మనీ మెడిటేషన్. మీరు గుర్తుపెట్టుకోండి అమ్మా, మనీ మెడిటేషన్ అంటే డబ్బు చూడాలి మైండ్లో. ఎందుకు? మనం ధనవంతులు అవ్వాలి కదా. ధనవంతులు అవ్వడానికి డబ్బు చూడకోకుండా ఖాళీగా పెట్టామనుకో మైండ్ని, రాదు మనకి డబ్బు రాదు. ఖాళీ వచ్చింది మొత్తం ఇంట్లో కూడా ఖాళీ అయిపోతా ఉంటుంది. డబ్బుని మైండ్లో చూడాలి. డబ్బు కట్టలు ఊహించని రీతిలో మీరు అందుకున్నట్టుగా, ఊహించిన ఊహించని రీతిలో నిద్ర లేపినందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని ప్రేమగా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ చెప్పాలి. మన శరీరం నుంచి ఫీలింగ్స్ అనేది ప్రేమ. నిన్నటి రోజు జరిగిన గొడవలు కానీ, ఎవరో వద్దన్నారు, లేదా ఎవరో అప్పులో గొడవ చేసి ఏమి మైండ్లోకి రాకూడదు. అవన్నీ పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసి ఇది మనీ మెడిటేషన్ పనిచేయాలంటే, డబ్బు రావాలంటే దాని మీదే ఫోకస్ చేయాలి. వేరే థాట్ కానీ, గొడవ కానీ, వేరే వాడి మాటలు కానీ, ఫోన్ రింగ్ అవటం కానీ చూసుకోవాలి. అవన్నీ లేకుండా చూసుకోవాలి. ఓకేనా? ఇది మనీ మెడిటేషన్. ఇది ధనవంతులు అవటానికి చేయవలసిన సీరియస్నెస్ అన్నమాట. శ్వాస మీద ధ్యాస పెడితే ఉన్న డబ్బులు కూడా వెళ్ళిపోతాయి, ఇంట్లో డబ్బులు. ఓకేనా? తర్వాత నెక్స్ట్, మీరు మీ పనులకు సంబంధించి ఆఫీస్కి వెళ్ళడానికో లేకపోతే ఇంకా షాప్కి వెళ్ళడానికో ప్రిపేర్ అవుతూ ఉంటారు. హడావిడిగా ప్రిపేర్ కాకూడదు. చాలా కూల్గా ప్రశాంతంగా ఉద్యోగానికైనా సరే టెన్షన్గా మీ తాళాలు ఎత్తుకుంటూ, కారు తాళాలు బండి తాళాలు ఎక్కడ టెన్షన్ పడుతూ చిరాకు పడుతూ కాకుండా చాలా ప్రశాంతంగా మారిపోవాలి. నుంచి మనం చాలా హ్యాపీగా ఫీల్ అయిపోవాలి, ప్రశాంతంగా. ఉత్తరముఖంగా కూర్చోవాలి. రెడీ అయిపోయి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆఫీస్కి కానీ, జాబుకి కానీ, బయటకు కానీ, ఏ పని మీద అయినా సరే రోజు మనం బయలుదేరి వెళ్ళేటప్పుడు ఉత్తరముఖంగా కూర్చొని చాలా ప్రశాంతంగా విశ్వాంతో ఇలా చెప్పాలి, నేను ఇప్పుడు వెళ్ళబోయే, మీరు ఎక్కడికి వెళ్తారో రాసుకోండి ఆ ప్లేస్లో, ఆఫీసా, జాబా, ఊరా, మీ షాప్కా, what ever it is, అక్కడికి వెళ్ళబోతున్న సంగతి విశ్వానికి తెలుసు. నా కోసం ప్రాపంచిక శక్తులను, నా కోసం ప్రాపంచిక శక్తులను ఏంజల్స్ని నా కోసం ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ని నాకంటే ముందుగా నేను వెళ్ళవలసిన ప్లేస్కి నా కోసం ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ని నాకంటే ముందుగా నేను వెళ్ళవలసిన ప్లేస్కి పంపించి, నేను వెళ్ళవలసిన ప్లేస్కి పంపించి అక్కడ నాకు అనుకూలంగా ఆ పనులన్నీ జరిగేలాగా, అక్కడ నాకు అనుకూలంగా ఆ పనులన్నీ జరిగేలాగా నా కోసం పునఃసృష్టి చేస్తుంది. ఆ పనులన్నీ సులభంగా పూర్తయ్యేలాగా నా కోసం పునఃసృష్టి చేస్తుంది. Thank you universe. నా కోసం పునఃసృష్టి చేస్తుంది. Thank you universe అని చెప్పి మళ్ళీ తిరిగి నేను ఇంటికి చేరే వరకు ఏంజల్స్ని, ప్రాపంచిక శక్తులు తోడుగా ఆటంకాలు లేకుండా సురక్షితంగా ఇంటికి చేరుస్తుందని రాయాలి. మళ్ళీ ఇంటికి నేను సాయంత్రం వచ్చేలోపు నాతో పాటు ఏంజల్స్ని, ప్రాపంచిక శక్తులను తోడుగా సురక్షితంగా ఇంటికి చేరుస్తుంది. నాతో పాటు ప్రాపంచిక శక్తులను, ఏంజల్స్ని తోడుగా సురక్షితంగా ఇంటికి చేరుస్తుంది. ఇది రోజు చెప్పుకోవాలి. అప్పుడు మీరు ఏ పని కూడా పూర్తి అవ్వకుండా వెళ్ళిన పని ఫెయిల్ అవటం అంటూ ఉండదు. బిజినెస్ జరగకపోవటం, లేకపోతే అక్కడ ఫెయిల్ అవటం కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు. అది చాలా ఇష్టంగా చెప్పాలి, ప్రేమతో, ఇష్టంగా, నమ్మకంతో చెప్పాలన్నమాట. ఏమో నేను వెళ్తే అక్కడ ఏమవుతుందో, ఆఫీస్లో ఏమంటారో, ట్రాఫిక్ జామ్ అయిపోతాను, ఏ ఆందోళన పడకూడదు. అది నిజమైపోతుంది. మీరు సంతోషంగా చేయాలి ఈ పని. మీరు ఏదైతే సృష్టిస్తారో మనసులో అక్కడికి వెళ్ళి అది జరుగుతుంది. వాళ్ళైతే ఆ బాస్ ఏమన్నా అంటాడేమో, మధ్యలో ఆటంకాలు ఉంటాయేమో, అసలు అది ఉంటారో ఉండరో, జరుగుతుందో జరుగుతుందో, నెగిటివ్గా మాట్లాడుతూ వెళ్తుంటారు. అదే జరుగుతుంది. సో అట్లా మాట్లాడద్దు. అట్లా హ్యాపీగా మీరు చిరునవ్వుతూ చేసుకుంటూ వెళ్ళి రావాలి. తర్వాత మీరు మామూలుగా రెగ్యులర్గా రోజువారీ పనులు మీకు ఏమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అనుకోవడం, అప్పుడు అర్థం కాకుండా అయిపోతుంది. అట్లా కాకుండా మీరు రేపటి భవిష్యత్తుకి ఏం కోరుకుంటున్నారు? సపోజ్ మీరు ఏదైనా పెద్ద షాప్ పెట్టాలనుకుంటారు, ఒక బ్యూటిషియన్ షాప్ లాంటిది, ఒక ఏదన్నా ప్రొడక్ట్స్ లాంటిది. సో అది ఎలా పెట్టాలి, డబ్బులు ఎలా వస్తాయి అని ఆందోళన పడితే రావు.
నాకు విశ్వమే మిరాకిల్ చేస్తుందని చెప్పాలి. అంటే మీరు ఏదైనా బిజినెస్ పెట్టుకోదలుచుకుంటే షాప్ కానీ, బిజినెస్ కానీ, ఒక కంపెనీ కానీ దానికి సంబంధించి రాసుకోండి చెప్తాను. అంటే మీ లైఫ్ని డిజైన్ చేసుకోవడం అన్నమాట. ఇది మీరే ఎలా వస్తాయి, లోన్కి వెళ్ళాలి, అప్పు చేయాలంటే అదే జరుగుతుంది మేడం. ఆ లోను అప్పు అనే మాట మాట్లాడారు. అలా కాకుండా నేను పెట్టవలసిన బిజినెస్, షాపు లేక కంపెనీ ఎవరికి కోరుకుందో అది రాసుకుంటారు. మీరేం పెట్టాలనుకుంటున్నారు అది, దానికి సంబంధించి మనీ చాలా సులభంగా నేను అందుకున్నాను. నేను పెట్టవలసిన కంపెనీ, ఆ షాప్, మీరు ఏదైతే బిజినెస్ దానికి సంబంధించిన డబ్బు మిరాకిల్గా నేను అందుకున్నాను. Thank you universe, thank you universe అని చెప్పి ఆ కంపెనీకి సంబంధించినటువంటి ప్రిపరేషన్లోకి వెళ్ళిపోవాలి మీరు. అంత పెద్దలో డబ్బు అందుకుంటే మీరేం పెడతారు? బ్యూటీషియనా, బొటికా, లేకపోతే బిజినెస్, లేకపోతే ఒక షాపా, what ever it is, అది గ్రాండ్గా ఓపెన్ చేసినట్టుగా ఊహించని రీతిలో యూనివర్స్ ద్వారా మీరు డబ్బు అందుకున్నారు. దాంతో ఏం చేస్తారు? దాన్ని ఓపెన్ చేయాలి కదా. ఆ ఓపెన్ చేయాల్సినటువంటి ఎంత గ్రాండ్గా ఓపెన్ చేయాలి అదంతా ప్లాన్ చేయాలి. దాంట్లో ఏమేమి మెటీరియల్ కొంటారు, స్టాక్ పెడతారు, అది ఏ ప్లేస్ లో, ఏ సెంటర్ లో, ఎంత ఈస్ట్ ఫేసింగ్ లో ఎలా ఉండాలి, అదంతా మీరు దాన్ని డిజైన్ చేసేసేయాలి. దాన్ని యూనివర్స్ లో పంపిస్తున్నామా. మీరు పెట్టాల్సిన పెట్టుబడి ఎందులో పెడుతున్నారు, అది లాభాలు వస్తున్నట్టు గ్రాండ్ గా ఓపెన్ చేసినట్టు దాన్ని షాప్ అయితే, లేదా మీరు బిజినెస్ అయితే గ్రాండ్ గా బిజినెస్ కూడా ఓపెన్ చేస్తున్నట్టు, ఇతరులకి మీరు ఎంప్లాయ్మెంట్ ఇవ్వదలుచుకుంటే అక్కడ ఎంప్లాయ్మెంట్ ఇచ్చినట్టు. అంటే ఇక్కడ ఎక్కడ లోన్ అనేది లేదు, అప్పు అనేది లేదు. చూడండి, ఊహించని రీతిలో డబ్బు అందుకున్నారు, అందుకుని దాంట్లో పెట్టుబడి పెడుతున్నారు. అదేంటది మీకు ఎప్పుడు రెగ్యులర్ గా రావాలి. ఒక హౌస్ కొన్ని రెంట్లకే